హాయ్, హలో, నమస్తే. This is Gana. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ రొమాన్స్ కిల్లర్ ఎపిసోడ్ 61. నేను బయట స్నాక్స్ తిన్నానక్క, బావ తినలేదు, బావకి భోజనం పెట్టేస్తాను అని శ్యామ బయటికి వెళ్ళి, బావ నువ్వు భోజనం చేయలేదు కదా, రా తిందుగాని అని భైరవ్ని పిలిచింది. నువ్వు మాత్రం పందిలా బయటే తిని భైరవ్కి మాత్రం పెట్టకుండా ఇప్పుడు భోజనం తిందువురా అంటున్నావా? భైరవ్ ఆకలి నీకు ఇప్పుడు గుర్తొచ్చిందా అన్నాడు విశ్వ. నేనేం ఆయనను తినొద్దు అని చెప్పలేదు. ఆయన తినకపోతే నేనేం చేస్తాను? నేను కూడా ఏం రెస్టారెంట్కి వెళ్ళి తినలేదు. కారులో కూర్చొని తిన్నాను రెండు ముద్దలు. ఆయనకి కూడా పెట్టానులే, ఎందుకంత మీకు కుళ్ళు నేను తిన్నానని ఇప్పుడు అని అంది శ్యామ మూతి తిప్పుకుంటూ. కుంభాలు కుంభాలు తినడం తెలుసు కానీ కాబోయేవాడికి ఇంత ముద్ద పెట్టాలని తెలియదులే నీకు. అందుకే చెప్పాను భైరవ్, దీనిని పెళ్లి చేసుకోవద్దు అని, వింటున్నావా? అరే నీకు ఇప్పటికైనా ఛాన్స్ ఉందయ్యా బాబు, దీన్ని వదిలేసి వేరే చేసుకోవడానికి అని అన్నాడు విశ్వ చిన్నగా నవ్వుతూ. ఇదిగోండి కిల్లర్ గారు, మీకు అంత గొడవ పెట్టుకోవాలి అని అనుకుంటే వెళ్ళి ఎవరినైనా వేసేయండి బయటికి వెళ్ళి, అంతేగాని నాతో ఎందుకు గొడవ పెట్టుకుంటున్నారు చెప్పండి? అయినా కొట్టే చెయ్యి తన్నే కాలు ఆగదు కదా, అలాగే మీకు నాతో గొడవ పడకపోతే నోరు కూడా ఆగదు. ఇంకొకసారి వేరే అమ్మాయితో మా బావ పెళ్ళి అన్నారు అనుకోండి, మీ సంగతి మామూలుగా ఉండదు. ఇదిగో బావ, ఈయన మాట్లాడితే చూడు, నీకు ఇంకో అమ్మాయిని తెచ్చి పెళ్లి చేస్తా అంటున్నాడు. కాబట్టి నువ్వు ముంబై వెళ్ళిన వెంటనే నువ్వు నన్ను పెళ్లి చేసుకోలేదనుకో చూడు, చాలా మర్డర్లు జరిగిపోతాయి. అసలే అక్కడి వరకు ఎందుకు, ఇప్పుడే పెళ్లి చేసుకో నువ్వు నన్ను. లేకపోతే ఈయన గారు వేరే అమ్మాయిని తెచ్చి పెళ్లి చేసినా చేస్తారు నీకు. ఇంకో అమ్మాయితో పెళ్లి చేసే వరకు ఈయన నిద్రపోయేలా లేరు అని శ్యామ ఏడుపు మొహం పెడుతుంది. మా భైరవ్ని చేసుకోవడానికి క్యూలో 100 మంది అమ్మాయిలు నిలబడతారు, అసలు వాళ్ళతో పోల్చుకుంటే నువ్వు నథింగ్ తెలుసా అని ఇంకొంచెం మంట రాజేశాడు విశ్వ. ఆ బావ నాకు తెలియదు, నువ్వు ఇప్పుడే నా మెడలో తాళి కట్టాలి, లేకపోతే ఈయన వేరే ఆవిడతో నీకు పెళ్లి చేస్తారు అని నడి ఇంట్లో రాగాలు తీయడం మొదలు పెడుతుంది శ్యామ.
శ్యామ ఏడుపు విని సుహ పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది శ్యామ అని అడిగింది కంగారుగా. అక్క ఇదిగో చూడు, మీ ఆయన ఏమైనా అంటే మా బావకు వేరే అమ్మాయిని తెచ్చి పెళ్లి చేస్తా అంటున్నాడు. నేనేమైపోవాలి చెప్పు? అప్పుడు నేను అన్యాయం అయిపోతా. ఇప్పుడే మాకు పెళ్లి చేసేయ్ అక్క, లేకపోతే మీ ఆయన ఊరుకునేలా లేడు నాకు కాబోయే ఆయనకి ఇంకో అమ్మాయితో పెళ్లి చేయంది అని శ్యామ రాగాలు తీస్తూ ఉంటే భైరవ్ వచ్చి శ్యామని ఊరుకోబెడుతూ బాయ్ చెప్పినా నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకోనే సరేనా అన్నాడు. హా, ఎందుకు చేసుకోరు? ఆయన మాట అంటే మీకు వేదం. అసలే ఆయన చెప్పడం ఆలస్యం, ఆయన చెప్పడం కన్నా ముందే నువ్వే చేసేస్తావు. అలాంటిది వేరే అమ్మాయిని ఆయన పెళ్లి చేసుకోమని సీరియస్గా చెప్తే చేసుకోవా అని అంది శ్యామ ఓవైపు రాగం ఎత్తుకుంటూనే. ఈ విషయంలో మాత్రం నేను బాయ్ మాట కూడా విననే. బాయ్ నాకు ఏ పనిష్మెంట్ ఇచ్చినా ఓకే. ఎందుకంటే బాయ్ బాబీ ఇప్పుడు ఇంత ఆరోగ్యంగా ప్రశాంతంగా చెప్పాలి అంటే ప్రాణాలతో ఉన్నారంటే మాత్రం నువ్వే కారణం. అందుకే వాళ్ళ ప్రాణాలు కాపాడిన కృతజ్ఞత, అలాగే చిన్నప్పటి నుండి నువ్వు నా మీద పెంచుకున్న ప్రేమ కారణంగా ఖచ్చితంగా నువ్వే నా భార్యవి తప్పితే వేరే అమ్మాయి మోహం కూడా చూడను నేను. అంత ప్రాణం నువ్వు నాకు, సరేనా అన్నాడు భైరవ్. నాకు కాదు ఆ మాట మీ కిల్లర్ సార్కి చెప్పు అంది శ్యామ ఏడుస్తూ. హా, అలాగే బాయ్. నేను శ్యామాని తప్పితే ఇంకా ఎవరిని పెళ్లి చేసుకోను మీరు చెప్పినా, సరేనా? నేను ఏ అమ్మాయిని చేసుకోను, శ్యామానే పెళ్లి చేసుకుంటాను బాయ్ అని చెప్పాడు భైరవ్. ఇదిగో కిల్లర్ సార్, విన్నారు కదా మా బావ మాట, ఇంకొక్కసారి మా బావకి వేరే అమ్మాయితో పెళ్లి చేస్తాను అనకండి అంది శ్యామ ముక్కు చీదుతూ. ఇంత గయ్యాలి వేషం వేశాక కూడా భైరవ్ వేరే పెళ్ళి ఎలా చేసుకుంటాడు చెప్పు? మా వాడిని నువ్వు భయపెడుతున్నావు. అందుకే ఇక నీ ముందు బయటపడకుండా ఈ గయ్యాలికే తన జీవితం ఇచ్చేద్దామనుకుంటున్నాడులే. ఇక భైరవ్ వెళ్ళి వెళ్ళి ఓ రాక్షసి చేతిలో పడతాను అంటే నేనెందుకు వద్దంటాను, భరించు అంటాను అన్నాడు విశ్వ. నేనేం రాక్షసిని కాదు, అయినా నేను ఎలా ఉన్నా మా బావ నన్ను భరిస్తాడు కదా బావా అని భైరవ్ని పట్టుకొని గారాలు పోయింది శ్యామ.
అంతే అన్నాడు భైరవ్ శ్యామ తల నిమురుతూ. శ్యామ నవ్వుతూ చూసారా అన్నట్టు విశ్వ వంక చూస్తూ ఉంటే పోవే అన్నట్టు విశ్వ శ్యామకి ఒక లుక్ విసిరి అతడి రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఎన్ని మారినా మీరిద్దరూ మాత్రం మారరు కదా, చిన్న పిల్లల్లా ఇంకా కొట్టుకోండి. నేను బాబుని అయినా వాడి ఏడుపు ఆపించగలుగుతాను కానీ మీ గొడవ ఆపలేకపోతున్నాను. దేవుడా, మీకు పిల్లలు పుట్టినా మీరు ఇంకా చిన్నపిల్లల్లాగానే చేసేలాగా ఉన్నారు. మిమ్మల్ని నేను మార్చలేనమ్మా అని సుహా కూడా వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయింది. నేను కాదు మీ కిల్లర్ సార్నే గొడవ పెట్టుకున్నారక్క అని అంది శ్యామ. ఇద్దరూ ఇద్దరే లేండి అని సుహా అనుకుంటూ వెళ్ళడంతో నేను కాదు మీ బాయ్నే నాతో గొడవ పెట్టుకుంటున్నాడు అని బుంగమూతి పెట్టుకొని భైరవ్ వంక చూసింది శ్యామ. నీతో కావాలి అని గొడవ పెట్టుకుంటారులేవే, ఆయన ఎవరితో మాట్లాడరు నీతో తప్ప అలా అన్నాడు భైరవ్. అవును, నేనంటే మీ బాయ్కి కుళ్ళు లేండి అని మూతి తిప్పుకుంది శ్యామ. సరే సరే అది వదిలేయ్, భోజనం పెడతా అన్నావు కదా, పద పెడదు గాని అని శ్యామని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్ళాడు భైరవ్. ఇక సాత్విక్ ప్రియాని తీసుకువెళ్ళి ఎంగేజ్మెంట్ కోసం కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా తీసుకొని ప్రియాతో ఫుల్గా మాట్లాడి వాళ్ళిద్దరూ కూడా బయటే తినేసి నైట్కి వాళ్ళ ఇంట్లో దిగబెడతాడు ప్రియాని. ముందుగా సుహా వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళకి అన్నీ చూపించి ప్రియాని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళి, వెళ్ళి వస్తాను అత్తయ్య, వెళ్ళొస్తాను మామయ్య అని శోభ సందీప్ గారికి చెప్పి సాత్విక్ వెళ్ళిపోతాడు. ఇక సుహా విశ్వకి కొడుకుతో రాత్రంతా గంటకొకసారి లేచి వాణ్ణి పట్టుకోవడం అవుతూ ఉంటే, ఇక ఉదయాన్నే సాత్విక్ ప్రియాల కోసం ఫంక్షన్ హాల్ గ్రాండ్గా రెడీ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఫంక్షన్ చేస్తుంది విశ్వ కదా, ఆ మాత్రం ఉంటుంది కదా. ఉదయాన్నే ఇక అందరూ రెడీ అయ్యి ఫంక్షన్ హాల్కి చేరుకుంటే ప్రియాని మాత్రం ఫంక్షన్ హాల్కి వెళ్ళాక బ్యూటీషియన్స్ రెడీ చేస్తారు.
ఇక సాత్విక్ కూడా అక్కడికి వచ్చి రెడీ అయితే గిరీష్ సహజ గారు ముందు కోడలికి పెట్టాల్సినవన్నీ పెట్టాక మళ్ళీ ఆ బట్టల్లో రెడీ అయి వస్తుంది ప్రియా. అతి కొద్ది బంధువుల ముందు మధ్యనే ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇక సాత్విక్ ప్రియ బట్టలు మార్చుకొని రాగానే పంతులు గారు పూజలు అన్నీ చేశాక ఒకరి వేలికి ఒకరు రింగులు తొడుక్కొని దండలు మార్చుకొని కేక్ కట్ చేస్తారు హ్యాపీగా. ఇక విశ్వ, సుహ, శోభ, సందీప్ గారు, గిరీష్ సహజ గారు అందరూ కూడా వాళ్ళిద్దరిని ఆశీర్వదించారు. ఇక సాత్విక్ ప్రియ పెళ్ళి ఓకే అయినందుకు బాబుది మామూలు హ్యాపీ కాదు. ముందుగా వాళ్ళ అమ్మ నాన్న, అత్తయ్య మామయ్య కన్నా ముందు ప్రియా సాత్విక్ వెళ్ళి విశ్వ సుహ కాళ్ళకి దండం పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారు. మీరు లేకపోతే నిజంగా ఈ పెళ్ళి జరిగేది కాదు బ్రో. చాలా thanks, మీకు రుణపడిపోయాను నేను అని ఎమోషనల్గా చెప్తారు సాత్విక్ ఇంకా ప్రియా. ఇద్దరు ఇలాగే ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి ఓకేనా అని చెప్తాడు విశ్వ. అలాగే బ్రో అని ఇక మిగతా అందరి ఆశీర్వాదం కూడా తీసుకున్నాక, నీదే బాగుంది ప్రియా, మా బావను చిన్నప్పటి నుండి ప్రేమిస్తున్నా, ఇప్పటి వరకు ఎంగేజ్మెంట్ లేదు, పెళ్ళి లేదు, నీది మాత్రం చూడు లవ్ అనగానే ఇలా ఎంగేజ్మెంట్ అయిపోయింది, రేపో మాపో పెళ్ళవుతుంది అని అంది భైరవ్ని చూస్తూ. నీది కూడా అవుతుంది లేవే అని ఎంగేజ్మెంట్ గ్రాండ్గా జరిగాక ఫంక్షన్కి వచ్చిన గెస్టులు అందరూ కూడా వెళ్ళిపోయాక అక్కడే వీళ్ళందరూ చాలాసేపు ఉండి సాయంత్రంకి ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారు. సాత్విక్ ప్రియాని వదలలేక వదిలి ఆమె బుగ్గలు పెదవులు కందిపోయేలా పక్కకు తీసుకువెళ్ళి ముద్దులు పెట్టుకొని అప్పుడు వదిలాడు కాబోయే భార్యని. ఇంకా ఉంది. మీకు నా స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thank you, bye. Thanks for watching my video. Do subscribe.